ప్రోలు రాజు రాజు.
అంటే తర్వాత దాని తర్వాత ఈ బుక్, ఇవన్నీ దేవతా వస్త్రాలు అని చెప్పి ఇది మూడో పుస్తకం.
మీకు టైం ఎప్పుడు దొరుకుతుంది సార్?
దాని తర్వాత సుబ్బమ్మ మేసం అంటే సుబ్బమ్మ మేసం అనేది నాకు ఈ ఈ కథలు రాసేటప్పుడు అన్నింటిలో నేను ప్రైజుల కోసం అని అనౌన్స్ చేసినప్పుడల్లా పంపించేవాడు, నాకు ప్రైజ్ వచ్చింది.
ఇది బాగు.
కథలన్నీ ఒక సంకలనం తీశాను అనమాట. దాంట్లో విషయం ఏంటంటే నాకు ఆశ్చర్యకరం నాకేంటంటే నేను ఏ కథ పంపించినా కానీ ప్రైజ్ వచ్చేది.
సెలక్షన్.
అదొకటి సందర్భం. ఈ దీంట్లో టైంలో ఒక నాగమ్మ అమెరికా తెలుగు అసోసియేషన్ ఆట అంటే అమెరికా తెలుగు అసోసియేషన్ వాళ్ళు ఒక ప్రైజ్ అనౌన్స్ చేస్తే నవల రాయమని చెప్పారు. అప్పుడు ఎడిటర్ అడిగాడు నన్ను, నాకు నవల అనేది అది కొత్త ప్రక్రియ, నాకు రాదు సార్ అంటే, ఏ రాయండి రాయండి అంటే అప్పుడు నవల రాశాను నేను.
దాంట్లో
I got praise దానికి కూడా.
వా వా
ఇది కూడా సీరియల్ నవ్య వీకెండ్ వచ్చింది. ఈ కళాస్రవంతి అంటే అరసం అంటే అభ్యుదయ రచయితల సంఘం అని కమ్యూనిస్ట్ వాళ్ళు సాహిత్య గ్రూప్ ఒకటి ఉంటుంది. విరసం కదా అరసం, విరసం అంటే అంతకుముందు ఉండేది, అది ఇప్పుడు లేదు.
అభ్యుదయ అభ్యుదయ
లేదు.
విప్లవ రచయితల సంఘం అది.
అవును.
ఇదేమన్నా అభ్యుదయ రచయితల సంఘం.
కలిమిశ్రీ సార్ ఉన్నారు కదా, కలిమిశ్రీ గారు, జమదగ్ని గారు
విజయవాడలో
అప్పట్లో ఇప్పుడు ఏమన్నా పెనుగొండ లక్ష్మీనారాయణ గారు దానికి
వాళ్ళదే. ఇప్పుడు కూడా ఉన్నారు. వాళ్ళే ఇప్పుడు విజయవాడ మిత్రులే అంతా.
గుంటూరు విజయవాడ వాళ్ళు వేసింది. ఇది ఈ లేటెస్ట్ ఏంటంటే ఇప్పుడు మనం వచ్చిన సందర్భం ఇది.
మళ్ళీ
అదే అదే.
మాస్టర్
ఇదేమిటంటే
ఒకసారి మీదికే.
చెప్పండి.
నేను ఇంటర్మీడియట్ నుంచి హాస్టల్స్లో ఉండే. నేను ఉండేది ఏమన్నా భట్టిప్రోలు అనే ఊరు గుంటూరు జిల్లాలో.
ఓకే.
అక్కడ నుంచి గుంటూరు ఫస్ట్ ఏసీ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివాను. దానికి హాస్టల్లో ఉన్నాను అప్పుడు.
ఓన్లీ
అది అయిపోయిన తర్వాత నా ఎంబీబీఎస్ సీట్ వచ్చినప్పుడు గుంటూరు మెడికల్ కాలేజీలో వచ్చింది.
అటువైపు అది బ్యాక్గ్రౌండ్.
భట్టిప్రోలు మా హాస్టల్ కదలండి. నేను హాస్టల్లో ఏసీ కాలేజీ గుంటూరులో ఉన్నప్పుడు ఏసీ హాస్టల్లో ఉన్నాను. దాని తర్వాత గుంటూరు మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు మెడికల్ కాలేజీ హాస్టల్ అనమాట ఇది నేనుండే హాస్టల్. అక్కడ జరిగిన కథలు. దాని తర్వాత పీజీ చేసినప్పుడు కాకినాడలో చేశాను, పీకే రంగారావు మెడికల్ కాలేజ్. అక్కడ కూడా జరిగిన కథలు కొన్ని రెండు మూడు దాంట్లో కూడా జరిగింది రాశాను. ఈ మొత్తం సంకలనమే హాస్టల్ కథలు అన్నమాట. అవన్నీ ఒక గుత్తిలాగా దీంట్లో చేర్చాను. ఈ పరిచయ సభ కోసమని మీరు ఆహ్వానించడం జరిగింది. మీరందరూ రావటం నాకు ఆనందం, సంతోషం, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను వచ్చినందుకు. ఈ ప్రముఖ రచయిత కవి చందనరావు గారు ప్రముఖ రచయిత, గాయకుడు నాకు తెలిసి, అంతకన్నా ముఖ్యం చిన్నపిల్లల వైద్యుడు డాక్టర్ నీలి రామచంద్ర గారు అంటే ఈ జిల్లాలోనే కాదు ఢిల్లీ దాకా పేరు. ఎందుకంటే చిన్నపిల్లల దానికి అధ్యక్షుడిగా చేశాడు, నేషనల్ సెక్రటరీగా చేశాడు. కాబట్టి మీ అందరి సమక్షంలో ఈ పుస్తకాలని ఆవిష్కరింపజేయటం, మీతో కలిసి పంచుకోవటం నాకు ఆనందంగా ఉంది.
వెళ్ళండి మీరు
మీరందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
బాబు ఫోటో తీయండి.
ఒకసారి ఆయన ఇంట్రొడక్షన్ ఇచ్చినాక
తర్వాత చేద్దాం,
తర్వాత చేద్దాం.
తర్వాత చేద్దాం. అయితే అసలు నాలో రచయిత ఉన్న సంగతి నాకు తెలియనప్పుడు నీలో కూడా ఒక రచయిత ఉన్నాడని నాకు తెలియజేసింది కేశవరెడ్డి గారు.
హ్మ్.
గ్రేట్.
డిచ్పల్లిలో లెప్రసీ ఆఫీసర్గా పనిచేస్తూ డిచ్పల్లిలోనే ఉంటా ఉండేవాడు. అప్పటికే ఆయన ప్రసిద్ధమైన నవల్లో అతడు అడవి జీవించాడు, మోగవాని పిరంగోలి, చివరి గుడిసె, మునిమ్మ లాంటి అద్భుతమైన నవలు రాసేశారు. ఆ సారు నాకు పరిచయం అయినప్పుడు ఆరుమూరు స్కిన్ స్పెషలిస్ట్గా వారానికి ఒకసారి విజిట్ కోసం వస్తూ ఉండేవాడు. అప్పుడు ఆయనతో నాకు పరిచయ భాగ్యం ఏర్పడి ఈ సరదాగా సాహిత్యం గురించి మాట్లాడేటప్పుడు నా మాటలు కూడా విని మీరు కూడా రాయొచ్చు అని నాకు కొంచెం ఎంకరేజ్ చేశారు. అట్లా నేను స్టార్ట్ చేశాను. అలాగా నా మొట్టమొదటి కథ 2006 సంవత్సరం సెప్టెంబర్లో పరమాణం అనే కథ నవ్య వీక్లీకి పంపించాను. వారెవరు కేశవరెడ్డి గారు చూపించా మొట్టమొదటి రాసి, కథ అంటే ఇంతేనాయా పంపించేస్తే ఏం కాదన్నారు. అది ఎడిటర్ ఎవరో తెలియదు, నాకు అడ్రస్ వరకు తెలుసు, పంపిస్తే వచ్చైపోయింది. అది మొట్టమొదటి వచ్చాను కదా. సో 20 దాదాపు ఎంత 2006 అంటే 25 ఇప్పుడు 1996 అనమాట.
19 సంవత్సరాలు. 19 సంవత్సరాలు.
20 సంవత్సరాలు అవుతుంది, 20 సంవత్సరం వస్తుంది సెప్టెంబర్కి.
20 సంవత్సరాలు.
20 సంవత్సరాల నుంచి నేను కంటిన్యూస్.
ఒక రచయిత ఉదయించింది.
ఆ తర్వాత కోయి కోటేశ్వరరావు గారు ఒక కవి ఉండేవాడు, అప్పుడు లెక్చరర్గా చేస్తూ ఉండేవాడు.
ఇప్పుడు కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా ఉన్నారు. నాగేశ్వరరావు కళాశాల.
ఊర్లో పనిచేశారు గవర్నమెంట్ కాలేజీలో.
డిగ్రీ కళాశాల.
లక్కీగా ఏంటంటే ఆయన కూడా మా బిల్డింగ్లోనే ఉంటా ఉండేవాడు అనమాట. మేమందరం కేశవరెడ్డి గారు వచ్చిన ఆయన సమక్షంలో ఆయన సాహిత్య విషయాలు
ఈ పుస్తకాలను తొందరపడి
ఆయన మంచి ఆరేటర్.
వినేవాడు. తర్వాత ఆ సందర్భంగానే బట్టిపాల కథలు నా చేత నవ్య ఎడిటర్ శ్రీరమణ గారు రాయించుకున్నారు.
హ్మ్.
రాయండి అని చెప్తే అన్నీ రాశాను. ఇది రాసిన తర్వాత ఇది బాగుందన్న తర్వాత ఆయన రిటైర్డ్ అయిపోయిన తర్వాత జగన్నాథ్ శర్మ గారు వచ్చి ఇంకొక సిరీస్ మొదలు పెట్టంటే, జనరల్గా ఏంటంటే ఒక సిరీస్ హిట్ అయిన తర్వాత పార్ట్ 2 అనేది హిట్ కాదు, అది భయమేసి నేను రాయను అన్నాడు. అంటే లేదు లేదు, మనలో సత్తా ఉంటే ఎన్ని పార్ట్లు అయినా పుష్ప 1 చూస్తారు, పుష్ప 2 కూడా చూస్తారు అన్నట్టుగా చేస్తే రాశారు. లక్కీ ఇది కూడా హిట్ అయింది. మా ఊరి కథలని ఆ చుట్టుపక్కల ఉండే బట్టిపల్లి కథలు దాని గురించి రాస్తే మా ఊర్లో ఆ చుట్టుపక్కల కథలని రాశాను. ఆ సిరీస్లు అంటే ఇవి మాండలికం గురించి ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత మాండలికం గురించి నేను రాయలేదు, సోషల్ స్టోరీస్ అని రాశాను. దాని తర్వాత సిరీస్లో రాసింది దేవతా వస్త్రాలు, దేవస్త్రాల కథలు ఈ ఒక 20 కథలు రాశాను. ఇవి ఒక పుస్తకం వచ్చింది. దాని తర్వాత the show master అన్నం, ఇంకోటి సృష్టిలో తీయనడి రాశాను. అట్లా వరుసనే నేను రాసి వివిధ పత్రికలన్నీ స్వాతి, నవ్య, జ్యోతి అట్లాంటి అన్నీ ఉంటా ఉండేవి అప్పట్లో. వీక్లీలు మంత్లీలు కనబడదని పంపిస్తూ ఉండేవాడిని, అచ్చవుతూ ఉండేవి, పడుతూ ఉండేవి. తర్వాత సుబ్బమ్మ మేస్ అనే కథలు అప్పట్లో ప్రైజుల కోసం అని అనౌన్స్ చేసినప్పుడల్లా నేను పంపిస్తూ ఉండేవాడిని. పంపించిన కథలన్నీ ప్రైజులు వచ్చినాయి. ఆ ప్రైజులు వచ్చిన కథలన్నీ గుదిగుచ్చి ఒక కథా సంకలనం తీసుకొచ్చాము. అదే ఈ సుబ్బమ్మ మేస కథలు. దాని తర్వాత అరసం వారు అంటే అభ్యుదయ రచన సంఘం వారు రాష్ట్ర పెనుగొండ లక్ష్మీనారాయణ గారు అధ్యక్షతన, ఇప్పుడు ఆయన నేషనల్ లెవెల్లో
విమర్శకులు సాహిత్య అవార్డు వచ్చింది కదా.
ఇదైపోయాడు అవార్డు. వాళ్ళు వేసిన పుస్తకం ఇది. ఈ పుస్తకం అది. తర్వాత దాని తర్వాత ఈ ఒక నవల కూడా రాశారు ఆ సందర్భంలోనే, అమెరికా తెలుగు ఆట అంటే వాళ్ళు ప్రైజ్ ఇచ్చారు నాకు. దీన్ని పుస్తకంగా వచ్చిందనమాట. ఇది నవ్య వీక్లీలో సీరియల్గా ఒక 30 వారాల పాటు వచ్చింది అచ్చాయి. ఇవి ఇప్పుడు వరకు. ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే మా ఊరి మా హాస్టల్ కథలని పుస్తకం. అప్పుడు నేను హాస్టల్లో 10 సంవత్సరాలు చదువుకునే సంఘటనల అనుభవాలు, అప్పుడు ఎదురైన జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుని కథలు రాశాను. ఇది హాస్టల్ కథ. ఈ పరిచయం కోసం మీరందరూ ఆహ్వానించడం జరిగింది. దీన్ని రామచంద్ర గారు, చందనరావు గారు అధ్యక్షతన వీరు పెద్ద మనసు చేసుకుని ఈ సభను ఏర్పాటు చేశారు. అందుకు ముందుగా వీరిద్దరికి ధన్యవాదాలు తెలుసుకున్నాను. వచ్చిన వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పత్రికా ముఖంగా మీ అందరి సమక్షంలో ఇది మీకు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. నా పేరు DR నక్కా విజయరామరాజు. నేను ఇక్కడ డాక్టర్గా వచ్చాను యాక్చువల్గా, మెడికల్ ఆఫీసర్గా నిజామాబాదు. ఆ తర్వాత అడిషనల్ డైరెక్టర్గా రిటైర్ అయ్యాను.
ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కొంతకాలం నిజామాబాద్లో ఉన్నాను. తర్వాత మా మిస్సెస్ కూడా డాక్టర్ అవటం వల్ల మేమిద్దరం కలిసి ఆర్మూరు పట్టణంలో ప్రాక్టీస్ పెట్టడం కోసం ఆర్మూరులో సెటిల్ అయ్యాము. అప్పటి నుంచి ఆర్మూరులోనే ఉంటున్నాము. అప్పటి నుంచి నా రచనా వ్యాసంగాన్ని కంటిన్యూ చేస్తున్నాను. నా రచనా వ్యాసంగంలో తొలి గురువు నాకు డాక్టర్ కేశవరెడ్డి గారు, కోయి కోటేశ్వరరావు గారు. వాళ్ళే నన్ను రచయితగా ఎంకరేజ్ చేశారు. పత్రికాముఖంగా మాత్రం శ్రీరమణ గారు, జగన్నాథ్ శర్మ గారు నా కథలన్నీ అచ్చేసి, గుడిపాట వెంకటాచలం, స్వాతిలో బలరాం గారు, వీళ్ళంతా నా కథలన్నీ ప్రచురించి నన్ను ఒక పాపులర్ రైటర్గా చేశారు. ఆ సందర్భంగా మొట్టమొదట బట్టిపొరుల కథలన్నీ రాశాను. ఆ తర్వాత మా ఊరి కథలు రాశాను. ఆ తర్వాత దేవతా వస్త్రాలు, the show must run, సృష్టిలో తీయనిది, తర్వాత ఈ మధ్యకాలంలో వచ్చే కథలన్నీ, ప్రైజులు వచ్చిన కథలన్నింటినీ బుదిగుచ్చి సుబ్బమ్మ మెస్ అని ఒక కథా సంకలనం తీసుకొచ్చాను. ఈ మధ్యకాలంలో మరో ఇంకొక నాగమ్మ నవలని ఒకటి అమెరికా తెలుగు రాష్ట్రాలన్నీ కలిసి ఒక ప్రైజ్ని అనౌన్స్ చేశారు. ఆటా అనే సంస్థ, దానికి ప్రైజ్ వచ్చింది. అది కూడా నవ్య వీక్లో సీరియల్గా వచ్చింది. దాన్ని కూడా ఒక నవలగా చేశాము. అది వచ్చాయి. అది కూడా ప్రజాదరణ పొందింది. అది మార్కెట్లో ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇప్పుడు దాని తర్వాత అరసం వాళ్ళు కూడా నా కథలన్నీ, ఒక అరసం కథలన్నీ డాక్టర్ నక్కా విజయరామరాజు కథలన్నీ ఒక బుక్గా తీశారు. అది కూడా మార్కెట్లో ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా హాస్టల్ కథలని నేను ఇంటర్మీడియట్ నుంచి ఎంబీబీఎస్, ఆ తర్వాత పీజీ, నేను ఈఎన్టీ చేసిన పీజీ ఎంఎస్లో ఇవన్నీ కలిపి నేను హాస్టల్లో ఉన్న రోజుల్ని గుర్తు చేసుకుంటూ ఆనాటి జ్ఞాపకాలు, అనుభవాలు, ఆ రోజుల్లో జరిగిన సంఘటనలు, నా స్నేహితుల మధ్య మా ఉన్న అనుబంధాన్ని కథలుగా రాశాను. ఆ కథల సంకలనమే ఈ మా హాస్టల్ కథలు. ఈరోజు ఇది బుక్ ఎగ్జిబిషన్లో యాక్చువల్గా ఎప్పుడో దీన్ని ఆవిష్కరించడం జరిగింది విజయవాడలో. కానీ మన ప్రాంతంలో ఎస్పెషల్లీ నిజామాబాద్లో మాత్రం చాలామంది కవులు, రచయితలు, సాహితీ ప్రియులు ఉన్నారు. ఎందుకో బిజీగా ఉండటం వల్ల వాళ్ళ పనుల్లో చంద్రరావు గారు ఈ మధ్య గుర్తు చేసి దీన్ని కూడా మనం ఇక్కడ ఇనాగ్రేట్ చేసుకుంటే బాగుంటుందని నన్ను అడగటం, పెద్ద మనసు చేసుకుని నీలి రామచంద్ర గారు ఆయనకున్న రాగమాలిక సముదాయంతో వారి యొక్క ఆధ్వర్యంలో మిగిలిన లోకల్గా ఉన్న రచయితలు, కవులు, సాహిత్య అభిమానులందరినీ పిలిచి చిన్న మీటింగ్ పెట్టి దీన్ని ఆవిష్కరించుకుందామని అడగటం. ఈరోజు లక్కీగా బక్రీద్ వీళ్ళకి ఎంప్లాయీస్ కూడా సెలవు ఉంటుంది, ఒక గంట కూర్చొని చేసుకుందాం ఈ సాహిత్య కార్యక్రమాన్ని నన్ను పిలవటం, నేను రావటం జరిగింది. ఇందరి సమక్షంలో నా పుస్తకాన్ని ఆవిష్కరించడం అనేది సంతోషకరమైన విషయం. మీరందరూ రావడం నాకు సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
ఈరోజు భావిస్తున్నాను. హడావుడిగా ఉరుకులు పరుగుల మీద ఏర్పాటు చేసిన ఈనాటి పుస్తక ఆవిష్కరణ మహోత్సవానికి తరలి వచ్చినటువంటి సాహితీ ప్రముఖులందరికీ కూడా రాగమాలిక సంస్థ పక్షాన హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాను. పనుల ఒత్తిడి ఎంత ఉన్నా పిలిచినంతనే తరలి వచ్చినందుకు మీ సహృదయతను మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభినందనలు సమర్పించుకుంటున్నాను. తన రచనతో, తన కథతో నిజామాబాదు జిల్లాకు ప్రముఖమైనటువంటి కీర్తి ప్రతిష్టలు ఆపాదింప చేస్తున్నటువంటి డాక్టర్ నక్కా విజయరామరాజు గారి పుస్తకం మా హాస్టల్ కథలు ఈరోజు ఆవిష్కరణ మహోత్సవం. ఈ పుస్తకానికి ఆవిష్కరణ కంటే ముందే ఈ పుస్తకం ప్రపంచపు దశ దిశలా తరలి వెళ్ళింది. అలాగే 9 పుస్తకాలను ఆవిష్కరించినటువంటి మహారచయిత డాక్టర్ నక్కా విజయరామరాజు గారు, వారితో చాలా సంవత్సరాలుగా పరిచయం ఉన్నప్పటికీ కూడా వారిని ప్రత్యక్షంగా కలుసుకోవడం నాకు ఇదే మొట్టమొదటిసారి. కాబట్టి 9 గ్రంథాలు, నవగ్రంథాలు, నవరత్నాలు అందించినటువంటి నక్కా విజయరామరాజు గారికి, వారి సాహిత్యానికి పక్కా విజయరామరాజుగా నేను భావిస్తూ, ఇక ముందు కూడా జిల్లాకు మొన్నటి వరకు డాక్టర్ కాసర్ల నరేశ్వరరావు గారితో అన్నాను ఒకసారి, సాహిత్యము అంటే మన నిజామాబాదులో కవిత్వము, కథలు, కానీ నవలలు కేశవరెడ్డి గారు లాంటి వాళ్ళు అందించారు. ఇంతటి సాహిత్యాన్ని అందించినటువంటి విజయరామరాజు గారికి ఈరోజు మన రాగమాలిక పక్షాన చిరు సత్కారం కూడా చేద్దాము. ఇక ఈ సభకు అధ్యక్షత వహించవలసిందిగా డాక్టర్ నీలి రామచంద్ర గారిని ఆహ్వానిస్తున్నాము. రచయిత, సాహితీవేత్త డాక్టర్ కాసర్ల నరేశ్వరరావు గారు, ప్రముఖ కథా రచయిత దారం గంగాధర్ గారు, శ్రీమతి కళాగోపాల్ గారు విఖ్యాత కథకులు. ఎక్కడ పోటీ జరిగినా ఆ పోటీలో భేటీ అయ్యేటటువంటి మా ఇందూరు భేటీ కళాగోపాల్ గారు, తర్వాత ఏఎస్ఐగా ఉంటూ అందరి చేత సై అనిపించుకుంటున్నటువంటి ఏఎస్ఐ శ్రీ తొగర్ల సురేష్ గారికి, తర్వాత మేడం
కవిత. కవిత.
కవిత్వం అంటే కవిత్వం అనుకున్నారు.
కానీ డాక్టర్ నీలి రామచంద్ర గారి చేయి పట్టి అటు వైద్య రంగంలోనే కాదు సాహితీ సాంస్కృతిక రంగంలో కూడా ఆయన వెనుక నేనున్నాను అని చెప్పి నడిపిస్తున్నటువంటి సోదరి కవిత గారికి అందరికీ కూడా మరోసారి శుభస్వాగతం పలుకుతున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమానికి సభకు అధ్యక్షత వహించినటువంటి డాక్టర్ నీలి రామచంద్ర గారి తొలి పలుకు ఆహ్వానిస్తున్నాను.
హాస్పిటల్ ఓనర్ గారు ఆయన మొత్తం కథలు చదివి ఆయన ఒక కథ రాసిండు. ఆయన ఒక కథ రాసి ఆయన ఎట్లా బాధపడ్డాడు, ఎట్లా ఎంజాయ్ చేసిండు అవన్నీ కూడా, అంటే గురువారెడ్డిని కూడా ఆయన బయట పెట్టేసేసాడు. సో అంటే చూశాను ఈ కథలన్నీ నేను, అంటే కొంచెం ఈ మధ్యలో బిజీగా ఉన్న ఇతరత్ర ఉన్న చదివే పరిస్థితి లేకుండే, కానీ పుస్తకావిష్కరణ వరకు నేను రాజేం పోవాలి కూర్చుని చదవాల్సి వచ్చేది. చదివితే ఏమనిపించిందంటే, అరే మా జీవితంలో కూడా మేము ఎంబీబీఎస్ చదువుతున్నప్పుడు కూడా ఇవన్నీ జరిగినాయి కదా, ఈ కథల పేర్లు మారిండొచ్చు, ప్లేసులు మారిండొచ్చు.
ప్లేసులు మారుతాయి.
వాళ్ళకు గుంటూరు అని అంటే వాళ్ళు ఎక్కువ సముద్ర పొట్టు కాదు, శ్రీశోర్ పోతూ ఉంటారు వాళ్ళు, నువ్వు అంటే వైజాగ్ పోతూ ఉంటారు, వాడు కాకినాడ ఈయన కాకినాడలో చదివాడు. సో ఇలా శ్రీశోర్ అనుభవాలు ఎక్కువ ఉంటాయి. తెలంగాణలో మనకు సముద్రం లేదు కానీ మనకు బావిలు, చెరువులు, కొండలు, కోనలు,
హుస్సేన్ సాగర్ అనుభవాలు సార్, హుస్సేన్ సాగర్
ఈ కొలనులు ఇవన్నీ ఉంటాయి మనకి. సో మనకి ఈ సంస్కృతి ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ ఉన్నాయి మాకు. భద్రకాళి గుడి, నేను వరంగల్ అంటే మాకు భద్రకాళి గుడి, లేకపోతే 1000 స్తంభాల గుడి, ఇట్లా కిలా వరంగల్, అటు పోతుంటే అక్కడికి పద్మాక్షమ్మ గుడి, ఇక అటు పోతే భద్రాచలం వస్తుంటుంది. ఇట్లా అంటే మనకు కూడా ఉన్నది కానీ మన బ్యాక్గ్రౌండ్ వేరు. కానీ ఆయన జీవితంలో జరిగిన సంఘటనలన్నీ మా జీవితాలలో కూడా జరిగినాయి. కాకపోతే మేము పెన్ను పెట్టలేదు, ఆయన పెన్ను పెట్టాడు, ప్రఖ్యాతుడై. కొంచెం బాధగా ఉంది. అంటే సహృదయంతో సద్బుద్ధితో కూడిన ఒక రకమైన ఈర్ష్య. సో ఇట్లా ఇలా అంటే దాదాపు చాలా కథలు ఉన్నాయి. వీటన్నిటిని నెమరేస్తే సమయం సరిపోదు. ఒక్కొక్కరికి ఒక ప్రొద్దుటి రాత్రి వరకు విశ్లేషణ చేయాల్సి వస్తుంది. ఈ మిత్రుడు చాలా ఓపిక కొద్దీ చాలా తీరిగ్గా తన అంటే ఇప్పుడు వాళ్ళ క్లాస్మేట్లు కానీ, గుంటూరు మెడికల్ కాలేజీలు కానీ, రంగారాయలు కానీ, అయ్యో మేము కూడా చేస్తే బాగుండు కదా, మేము కూడా రాస్తే బాగుండు కదా, ఇన్ని అనుభవాలు మాకు కూడా ఉన్నాయి కదా అని ప్రతి ఒక్క మెడికో, ప్రతి ఒక్క వైద్య విద్యార్థి, గత 30, 40, 50 ఏళ్ళు చదివిన ప్రతి వైద్య విద్యార్థి అనుకునే భావాలు ఆయన పుస్తకంలో చక్కగా పెట్టాడు. ఏదో రాశాడు వచ్చేసాడు అన్నట్టు కాదు, హృదయానికి హత్తుకునేలా వేయడం చాలా గొప్ప. ఇట్లాంటి గొప్ప మిత్రుడిని కలిగి ఉన్నందుకు మనము కేశవరెడ్డి గారిని కూడా ఒక గొప్ప నవల రచయితను మనము చూసాము. ఈరోజు ఆయన మిగిల్చిపోయిన శిష్యుడు, ఆయన ట్రైనింగ్ ఇచ్చిపోయిన శిష్యుల్ని చూస్తున్నాం, చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ ఏదైతే ఈ కళ ఉందో దీన్ని ఇట్లాగే ముందుకు తీసుకుపోవాలని అభినందిస్తూ ఈరోజు పిలిచిందే తడువుగా వచ్చే మీ గురువు గారు చందన్ రావు గారు చాలా ఈ చేసే తీరుదాన్ని డాక్టర్ సాబ్ అన్నారు. కాసర్ల నరేష్ గారు, మేడం కళా గారు, దారం గంగాధర్ గారు, పొగర్ల సురేష్ గారు, వీళ్ళు ఎప్పుడు సాహితీ సమావేశాల్లో ఇప్పుడు ఆల్రెడీ ఒకటి ఉన్నది, పోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక ఇబ్బందికరమైన పరిస్థితులలో కూడా వాళ్ళు విచ్చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సాహిత్య పరిశోధనలో డాక్టరేట్ చేసిన మాబోటి వాళ్ళకి వైద్య వృత్తిలోని డాక్టర్లు అందులోనూ రచయితలు తగలడం చాలా అరుదు. నిజామాబాద్ జిల్లా సాహిత్యానికి సంబంధించి, సాహిత్య చరిత్రకు సంబంధించినటువంటి ఆ పుటలను ఒక్కసారి అట్లా నెమరు వేసుకుంటూ పోతే, ముఖ్యంగా రచనా విభాగంలో అంటే గద్య రచనలో అటు నవల కావచ్చు, కథా రచనలో డాక్టర్లుగా నిలబడిన వాళ్ళు ముందు పేరు మాకు కేశవరెడ్డి గారి గుర్తుకొస్తుంది. నవలా చక్రవర్తి, ప్రపంచం గుర్తించిన గొప్ప నవలాకారుడు ఆయన, విశ్వవిఖ్యాత నవలా చక్రవర్తి డాక్టర్ కేశవరెడ్డి గారు. మనం చాలా చాలా అదృష్టవంతులం ఏమిటంటే ఆయన వృత్తిరీత్యా నిజామాబాద్లో చాలా కాలం ఉండడం. ఆయన అవునండి, పుట్టుక ఎక్కడైనా ఉద్యోగం రీత్యా ఇక్కడికి వచ్చి చివరి దశలో కూడా ఇక్కడే డిచ్పల్లిలో చనిపోయిన అంత్యక్రియలో పాల్గొన్న అదృష్టం మాకు కూడా ఉంది.
చివరిదాకా ఇక్కడే ఉన్నారు, మొదటి నుంచి చివరిదాకా ఆ జీవితం అంతా ఇక్కడే, ఇంకా ఇక్కడే ఇక్కడే చనిపోయారు.
నిజామాబాద్ అంటే తెలుగు సాహిత్యంలో నిజామాబాద్ అనగానే ఖచ్చితంగా గుర్తుపట్టే పేరు ఏమిటంటే నవలలు, నవలలుగానే కేశవరెడ్డి సార్. అతడు అడవిని జయించాడు దగ్గర నుంచి మునెమ్మ దాకా కావచ్చు, అన్ని నవలలు ప్రపంచంలో అందరినీ ఆకర్షించినట్టు చాలా భాషల్లోకి అనువాదమైనటువంటి నవలలు. అందుకనే గొప్ప డాక్టర్గా మనసులో ఉన్నటువంటి కేశవరెడ్డి గారు. ఆ తర్వాత డాక్టర్లు ఇంకెవరు కళారంగంలో రామచంద్ర సార్ లాంటి వాళ్ళు ఉన్నారు, కానీ ఇంకా సాహిత్య రంగంలో ఎవరెవరైనా వెతుకుతుంటే చంద్రరావు సార్ గారు ద్వారా పరిచయం అయింది. అది పేరు ప్రఖ్యాతం. మేము భట్టిప్రోలు కథల గురించి విన్నాం, దేవతా వస్త్రాల గురించి విన్నాం, కానీ సార్ని ఎప్పుడు కలిసే అవకాశం రాలేదు. నక్కా విజయరామరాజు గారు, మరి వారు అంటే ఇలా రెండు తేడాలు ఉన్నాయి. నక్కా విజయరామరాజు గారు కేశవరెడ్డి గారి శిష్యుని అంటున్నారు, కానీ రాతల విషయానికి సంబంధించి నేను కొంచెం నిన్న సాఫ్ట్ కాపీ ఇస్తే పంపి చూసాం సార్. మీ శైలి వారి శైలి, వారిదేమో రాయలసీమ శైలి, ఎంత తెలంగాణ ప్రాంతం నివాసి అయినప్పటికీ ఆయన శైలిలో, భాషలో, ఎత్తుగడలో, నిర్వహణలో, పాత్రల రూపకల్పనలో అంతా కూడా రాయలసీమ ప్రాంతం అంతా గొప్పగా దర్శించింది.
పక్కా చిత్తూరు జిల్లా,
కొత్త అచ్చంగా చిత్తూరు జిల్లా భాషా పదాలు ఒక్కొక్కసారి
రాముని దేవాలయం. ఏం రాముని దేవాలయం అది?
రాముడు ఉండాడు రాజ్యం ఉండాలి
రావడు ఉండాడు, వారు కాకినాడ నేపథ్యం అంటే తూర్పుగోదావరి, ఆ భాషకు సంబంధించి ఎట్టి పరిస్థితి ఆనవాళ్ళు ఉంటాయి, ఉండాల్సిందే కూడా. సొంత సొంత గొంతుక సొంత వ్యక్తిత్వం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ వాళ్ళకి సముద్రం దగ్గర తెలంగాణకు లేదన్నారు, మనకు కష్టాల సముద్రం దగ్గర ఉంది సార్, మనకి బాధల సముద్రం దగ్గర ఉంది మనకి. అంటే ఎందుకంటే కేశవరెడ్డి గారి పాత్రలందరూ కూడా అట్టడుగు దళిత వర్గాలే, అట్టడుగు ప్రజల యొక్క కష్టాలు అసలు ఎంత దగ్గరగా ఎట్లా చూస్తాడు అనేది మనకు చాలా చాలా ఆశ్చర్యం వేసే గొప్ప నవలికలు వారివి, నవలలు వారివి. మరి ఆ కోవలోనే మీరు కూడా 9 పుస్తకాలను తీసుకొచ్చి వచ్చిన వారిగా చూస్తున్నాం. ఇంకా మిగతా పుస్తకాలు చూడలేదు, కానీ వారికి బహుమతులు వచ్చినటువంటి కథల్ని చదివినాను. వివిధ నవ్య లాంటి పత్రికల్లో కావచ్చు, ఆ పాలపిట్ట లాంటి దాంట్లో కావచ్చు, ఇతరత్ర సాహిత్య పత్రికల్లో చూసినాం. మరి ఈరోజు వారు మా నిజామాబాద్ మరి ఇక్కడే ఉంటున్నారనేది, అంటే ఆర్మూరు నివాసి అయినప్పుడు నిజామాబాద్ వాసిగానే పరిగణిస్తూ నిజామాబాద్ సాహిత్య చరిత్రలో ఈ పుస్తకాల గురించి రాయాల్సిన అవసరం ఉంది సార్. ఎందుకంటే కేశవరెడ్డిని దాచుకున్నాం మేము నిజామాబాద్ జిల్లా సాహిత్య చరిత్రలో నవల విభాగంలో వారిని స్పృశించకుండా మేము ముందుకు వెళ్ళలేదు. కానీ కథల విభాగంలో కూడా మిమ్మల్ని, మీ రచనల్ని, మీ యొక్క పరిచయాన్ని మరి నిజామాబాద్ జిల్లా చరిత్ర మళ్ళీ తిరగ రాసినప్పుడు మేము చేర్చుకునే అవకాశం మాకు ఉంది. ఎందుకంటే 2 సంవత్సరాల క్రితం తెలంగాణ సాహిత్య పరిషత్ సారస్వత పరిషత్ ఆధ్వర్యంలో జిల్లా సాహిత్య చరిత్ర వచ్చింది సార్, సమగ్ర సాహిత్యం అని. దాంట్లో నవల విభాగం ఉంది, కథా విభాగం ఉంది, ఇతరత్రా ఉన్నాయి. అందరం ఉన్నాము. నాకు తెలిసి పుస్తకాలు కోటెడ్ కాలేదు, ఎందుకంటే బహుశా మరి మాకైతే చేరలేదు అప్పుడు, కానీ తెలియదు అప్పుడు. కాబట్టి భవిష్యత్తులో దాన్ని రీరైట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు చేసినా జిల్లా సాహిత్య చరిత్రలో కథా పుస్తకాలు అన్నప్పుడల్లా మీ పుస్తకాలన్నీ చేర్చుకొని మేము ముందుకెళ్తాం సార్. మాకు మా జిల్లా సాహిత్యాన్ని సుసంపన్నం చేసే విధంగా మీ పుస్తకాలు ఉన్నాయి. మీరు ఇంకా మరెన్నో పుస్తకాలతో మున్ముందుకు సాగాలని కోరుకుంటూ, సార్ అన్నారు నక్కా విజయరామరాజు గారు పక్కా విజయాలు సాధించినటువంటి వారు మీరు. మీరు వృత్తి వేరు కానీ ప్రవృత్తిలో ఇంత గాఢతను, ఇంత సాంద్రతను, ఇంత ఘనతను సాధించి ముందుకెళ్ళడం అనేది చాలా గొప్ప విషయం మా అందరికి కూడా. అంటే మేమందరం నిజానికి దాదాపు వృత్తి ప్రవృత్తి ఒకే రకంగా ఉన్నటువంటి వాళ్ళు. అటు ఉపాధ్యాయులమైన అందులో సాహిత్యమే ఉంటూ, ఇటు ప్రవృత్తి పరంగా సాహిత్య అధ్యయనం పరిశోధన చేస్తున్నటువంటి వాళ్ళం. కాబట్టి మేము మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని మరి మరింత ఈ కథారచనలో మున్ముందుకు వెళ్తామని నిజామాబాద్ జిల్లా మీరు అందించిన ఈ పుస్తకాలకి సర్వదా నిజామాబాద్ జిల్లా సాహిత్య